చదువుతోనే విద్యార్థులు ఉన్నత లక్ష్యాలను చేరుకుంటారని జగిత్యాల జిల్లా కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ మరియు అదనపు కలెక్టర్ రాంబాబు అన్నారు. మెటుపల్లి పట్టణంలోని జిల్లా పరిషత్ ప్రభుత్వ పాఠశాలలో ప్రొఫెసర్ జయశంకర్ బడిబాట కార్యక్రమాన్ని నిర్వహించారు. విద్యార్థులకు నోటు పుస్తకాలు, స్కూల్ యూనిఫామ్లను ఇతరుల అధికారులు, ప్రజాప్రతినిధులతో కలిసి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే డాక్టర్ సంజయ్ కుమార్ మరియు అదనపు కలెక్టర్ రాంబాబు మాట్లాడుతూ ప్రభుత్వం విద్యార్థులకు పుస్తకాలు, నోట్బుక్స్, యూనిఫామ్స్, మధ్యాహ్న భోజనం ఉచితంగా అందిస్తుందని విద్యార్థులు ప్రభుత్వ పాఠశాలలో చేరాలని కోరారు. ఎందరో గొప్ప గొప్ప వ్యక్తులు ప్రభుత్వ పాఠశాలలో చదువుకొని గొప్ప వాళ్ళు అయ్యారని తెలిపారు. విద్యార్థులు మంచి చదువుకొని తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు మంచి పేరు తేవాలని కోరారు. విద్యార్థుల తల్లిదండ్రులు ప్రతి నెల నిర్వహించే విద్యా కమిటీ సమావేశానికి రావాలని, ఇప్పుడు విద్యార్థులు ఎలా చదువుతున్నారు, వారికి ఎలాంటి సౌకర్యాలు ఉన్నాయి, సమస్యలు ఏంటి అని తెలుస్తుందన్నారు. విద్యార్థులకు విద్యతో పాటు సంస్కారం కూడా నేర్పించాలని, ఏదైనా సాధిస్తారని తెలిపారు.
పట్టిన మా చిన్నారులకు, బడి బాటకి బడికి పంపిస్తున్న మా తల్లిదండ్రులకు, మా ఫ్యాకల్టీకి అందరికీ ధన్యవాదాలు. అందరికీ మాకు కావాల్సింది ఏంటంటే రేపొద్దున మన అందరం కూడా రాజకీయాలకు అతీతంగా కష్టపడి మన పిల్లలకు బంగారు భవిష్యత్తు, బంగారు విద్య, అనవసరమైన రాజకీయాలకు పోకుండా మంచి విద్యా సంస్థలు, స్పెషల్లీ ప్రభుత్వం తరపున మంచి విద్య, కేసీఆర్ గారి గత 5 ఏళ్ళలో బ్రహ్మాండంగా బళ్ళు కట్టుకోవడం జరిగింది, మంచి విద్య అందించడం జరిగింది. ఇదే వచ్చే 5 ఏళ్ళు కూడా కొనసాగాలని చెప్పేసి మా వంతున మా వైపు నుండి అన్ని ప్రోత్సాహకాలు విద్యార్థులకు, తల్లిదండ్రులకు కూడా రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను. ఎందుకంటే బ్రహ్మాండంగా పొద్దున బ్రేక్ఫాస్ట్ దొరుకుతూ ఉంది, ఇప్పుడు మధ్యాహ్నం లంచ్ కూడా ఉంది. ఇప్పుడు ఇక్కడ మంచి విద్యార్థులకు మంచి పుస్తకాలు, స్కూల్ డ్రెస్సెస్ అన్నీ కూడా ఇస్తా ఉన్నాం. కాబట్టి విద్యార్థుల తల్లిదండ్రులు కూడా పిల్లలందరినీ ఇక్కడ గవర్నమెంట్ స్కూల్కి పంపించండి. బ్రహ్మాండమైన స్టాఫ్ ఉంది ఇక్కడ. మేము కూడా తప్పకుండా స్టాఫ్తో, రాజకీయ నాయకులందరూ కూడా స్టాఫ్తో కలిసి పేరెంట్స్ని కూడా ఎక్కువ ఎంకరేజ్ చేసి పిల్లల్ని గవర్నమెంట్ స్కూల్ పంపించేలా చూడడం ఇంపార్టెంట్. సో అందరు పిల్లలకి అలానే తల్లిదండ్రులు కూడా నా రిక్వెస్ట్ ఏంటంటే గవర్నమెంట్ స్కూల్లో ఉన్న తల్లిదండ్రులు రెగ్యులర్గా ప్రతి 3 నెలలకు ఒకసారి కంపల్సరీ, ప్రతి నెల ఉందంట మీటింగ్ యాక్చువల్లీ, కానీ చాలా మంది అటెండ్ అవ్వట్లేదు తల్లిదండ్రులు. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే తల్లిదండ్రులు కూడా మెయిన్ మన పిల్లల విద్యలో మన ఇన్వాల్వ్మెంట్ ఉండాలి కంపల్సరీ. మనకు కూడా వాళ్ళు ఏం చదువుతున్నారు, ఎలా చదువుతున్నారు, బళ్ళల్లో వాళ్ళకి ఎలాంటి విద్య అందుతుంది, ఇవన్నీ కూడా మనం కూడా చూడాల్సిన అవసరం ఉంది. కాబట్టి అలానే తల్లిదండ్రులతో నా రిక్వెస్ట్ ఏంటంటే విద్య స్కూళ్ళలో బాగా ఇస్తా ఉన్నారు ఎట్లాగూ, మన నేర్పాల్సింది కొద్దిగా సంస్కారం కూడా మనందరినీ నేర్పిస్తే రెండు కలిస్తే మన పిల్లలకి, మన తెలంగాణ పిల్లలు రేపొద్దున దేశంలో ఏదైనా సాధించగల బలమైన విద్యార్థులు తయారవుతారు. సో తల్లిదండ్రులు మళ్ళొకసారి రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ప్రతి 3 నెలలకు ఒకసారి, 2 నెలలకు ఒకసారి అన్న కనీసం వచ్చి మీరు కూడా పేరెంట్స్ అందరూ కూడా వచ్చి టీచర్స్తోని మన పిల్లల విద్యా విషయంలో ఇన్వాల్వ్ అవ్వాలని చెప్పి మీ అందరినీ కోరుతా ఉన్నాను. Thank you.
విద్యార్థుల తల్లిదండ్రులు ముఖ్యంగా ప్రైవేట్ పాఠశాలను ప్రోత్సహిస్తున్నారు.
సో దీనివల్ల ఇబ్బంది
లేదు. అందుకొరకు చెప్తా ఉన్నాను, మనం కానీ ఒక్కసారి మన గవర్నమెంట్ స్కూల్స్ని ఇంకా బలోపేతం చేస్తాం. ఎందుకంటే కేసీఆర్ గారు అందుకొరకే మన ఊరి మన బడి కింద స్కూల్స్ అన్నింటినీ బాగా బిల్డప్ చేసి స్ట్రాంగ్ చేసినారు. దాన్ని కంటిన్యూ చేయాలి. ఇప్పుడు ప్రస్తుతం గవర్నమెంట్లో కూడా మేమందరం కూడా కోఆపరేట్ చేసి తప్పకుండా మన గవర్నమెంట్ వ్యవస్థ ఎలా అయితే మన గవర్నమెంట్ హాస్పిటల్ ఇప్పుడు ఎంత స్ట్రాంగ్ అయినాయో, ఉదాహరణకి మన గవర్నమెంట్ హాస్పిటల్ అంతకుముందు 30% డెలివరీ అయ్యేవి, ఇప్పుడు 75% డెలివరీలు గవర్నమెంట్ హాస్పిటల్ అవుతున్నాయంటే గత 5 ఏళ్ళలో జరిగిన మంచి పని. అదే పని మన స్కూల్లో తీసుకొస్తే రేపు పొద్దున 70% మంది విద్యార్థులు మన గవర్నమెంట్ స్కూల్స్కి రావాలి. ఎందుకంటే అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్లో కాబట్టి. బట్ తప్పకుండా పేరెంట్స్ అందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాను, గవర్నమెంట్ స్కూల్స్ పంపించండి. 100% రేపు పొద్దున మంచి మంచి స్టాఫ్ ఉన్నారు ఇక్కడ, బ్రహ్మాండమైన స్టాఫ్ ఉన్నారు. తప్పకుండా ఇంకా కావాల్సిన మనకి కో యాక్టివిటీస్ కూడా అన్ని పెంచుకొని తప్పకుండా మన ప్రభుత్వ స్కూల్స్ని ఇంకా బలపరచాలని చెప్పి తప్పకుండా బలపరుస్తాము. స్పెషల్లీ మా కోరుట్ల కాన్స్టిట్యున్సీలో ప్రతి గవర్నమెంట్ స్కూల్లో నేను చదువుకున్న పిల్లలాగా ఒక డాక్టర్ లాగా ప్రతి గవర్నమెంట్ స్కూల్లో కూడా నేను ఇన్వాల్వ్ అయ్యి తప్పకుండా స్కూల్స్ని బలపరుస్తాను ఇంకా గ్యారంటీ. Thank you.
Telangana రాష్ట్ర ప్రభుత్వం ప్రొఫెసర్ జయశంకర్ బడి
మీకేనా అండి? ఆహా. ఇది ఈ ప్రభుత్వ పాఠశాల బాలికల ఉన్నత పాఠశాలలో మా పిల్లలు కూడా చదువుతున్నారు. ఇందులో ఉన్న అంటే ఫ్రీ అని కాదు, ఆ ఎడ్యుకేషన్ క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. అందరు ఉపాధ్యాయులు చాలా ఉన్నత విలువ గల ఉన్నత ఎడ్యుకేషన్ విద్య మరియు అర్హత కలిగిన టీచర్లు, విద్యాభ్యాసము చాలా చక్కగా ఉంది. కాబట్టి మేము మా పిల్లల్ని ఇందులో విద్యను శిక్షను అందించాలని టీచర్లకు ఈ స్కూల్లో మా పిల్లలను అడ్మిషన్ ఇవ్వడం జరిగింది, తీసుకోవడం జరిగింది. పిల్లలు కూడా చాలా చక్కగా చదువుతున్నారు, చాలా సంతోషంగా ఉంది. ప్లస్ ఈ స్కూల్లో కూడా చాలా, నేను కూడా ఈ స్కూల్లోనే చదివాను, నా పిల్లలు కూడా ఈ స్కూల్లో చదివారు. మరి నేను కూడా కనకత మేడం నాకు కూడా బయాలజీ చెప్పింది 2005లో. ప్లస్ అందుకే చాలా సంతోషంగా ఉంది నాకైతే. ఈ స్కూలు చిన్నప్పటి నుండి ఈ స్కూల్ అంటే, ఈ పాఠశాల అంటే నాకు చాలా గౌరవం. అందుకే నా పిల్లల్ని కూడా ఇందులో వేశాను. మనము ఇందులో ప్రభుత్వ పాఠశాలలో చదివించడానికి చాలా చులకనగా భావించకుండా ఇదే.
తెలంగాణ జననీ జయ కేతనం ముక్కోటి గొంతుకలు. తరతరాల చరిత గల తల్లి. చదువాల బీజాక్షరమైన తల్లి.
భాషలో కావ్య ప్రమాణాలు ప్రకటించిన తెలుగుల తొలి ప్రజాకవి పాలకుర్తి సోమన్న.